ఈరోజు మనం సింపుల్గా టిఫిన్ పచ్చడి చేసుకుందాం. దోశకైనా, ఇడ్లీకైనా, చపాతీకైనా లేదా బ్రెడ్ మీద అప్లై చేసుకుని తిన్నా కూడా బాగుంటుంది. సింపుల్గా చూపిస్తాను చూడండి. కొంచెం నూనె వేసుకోండి. దీంట్లో కొంచెం వెల్లుల్లి, పచ్చిమిర్చి. ఇలా పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి పల్లీలు, అంతే. పల్లీలు కూడా దోరగా వేగనివ్వాలి. అలాగే ఒక సగం స్పూను జీలకర్ర. పల్లీలు పచ్చిమిర్చి వేగిన తర్వాత మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఆయిల్ రాకుండా ఓన్లీ పల్లీలు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇదే నూనెలో ఒక నాలుగు టమాటాలు తీసుకోండి. టమాటాలలోనే ఉప్పు కూడా వేసేయండి. ఒక ఐదు నిమిషాలు చిన్న మంటలో టమాటాలని మగ్గనివ్వాలి. ఈ లోపల మిక్సీలో వేసుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, అందులో కొంచెం చింతపండు వేద్దాం. దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు కాస్త మగ్గుతున్నప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. ఇంకొక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా టమాటాలు చక్కగా మగ్గిన తర్వాత తీసేసుకొని మిక్సీ జార్లో వేసి కొంచెం మిక్సీ పట్టుకోవాలి. కానీ మొత్తం మెత్తగా పట్టకండి, కొంచెం బరకగా పడితేనే బాగుంటుంది. వేడి వేడిగా ఉంది కదా, కొంచెం చల్లబడ్డాక మిక్సీ వేసేసుకోవడమే. ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో తాలింపు వేసుకోకుండా బాగుంటుంది, వేస్తే ఇంకా బాగుంటుంది. అది మటుకి మీ ఆప్షన్. కొన్ని ఆవాలు, కాస్త జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు. సింపుల్ తాలింపు. రండి ఇంకా బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా బౌల్లోకి వేసుకొని పైనుండి సింపుల్ తాలింపు వేసుకోవడమే. అద్దరిపోయే టిఫిన్ chutney అండి. దోశ, ఇడ్లీ, పూరి, చపాతీ దేంతో అయినా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ ఇంకెన్నో చెప్తాను, చూస్తూ ఉండండి. Take care, bye.